హాయ్ ఫ్రెండ్స్, ముందుగా నేతి బొబ్బట్లు చేసుకోవడానికి కడాయిలోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకొని దీంట్లోకి చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు, నెయ్యిని వేసి పిండికి బాగా పట్టించి కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలా తడుపుకోవాలి. పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి ఈ పిండిని అరగంట పాటు నాననివ్వాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపప్పుని తీసుకొని బాగా కడిగి రెండు కప్పుల నీళ్ళను వేసి కుక్కర్లో మూడు నుంచి నాలుగు విజిల్ వచ్చేంత వరకు మెత్తగా ఉడకపెట్టుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత దీంట్లో నీళ్ళను వడకట్టేసి పప్పు చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని బరక లేకుండా మెత్తని పేస్ట్లా ఇలా దంచుకోవాలి. బొబ్బట్ల టేస్ట్ కోసం కొంచెం కొబ్బరి, యాలకులను పొడికొట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్ణం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని కరిగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లోనే మనం పొడికొట్టి పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. పప్పు గట్టిపడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకోవాలి. పూర్ణాన్ని చిన్న చిన్న ఉంటలుగా చేసుకోవాలి. మనం కలుపుకున్న పిండిలోకి ఈ పూర్ణాన్ని మధ్యలో పెట్టేసి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా బొబ్బట్లని ఒత్తుకోవాలి. పెనం వేడయ్యాక పెనం మీద వేసుకుని రెండు పక్కల తిప్పుకుంటూ కాల్చుకోవాలి. పూరిలా పొంగుతూ చాలా మెత్తగా వస్తాయి బొబ్బట్లు. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.